ఐఎన్టీయూసీ ఆర్జీవన్ ఏరియా నాయకులు సోమవారం నుండి బాయిబాట కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ఉదయం జీడీకే టూ ఏ ఇంక్లైన్ కార్మికులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం R G one area vice president K Sadanandam మాట్లాడుతూ నూట ముప్పై ఆరేళ్ల చరిత్రలో సింగరేణి సంస్థ తొలిసారి ఇతర రాష్ట్రంలో బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించడం గర్వకారణమని పేర్కొన్నారు. ఒడిశా రాష్ట్రం అంగూల్ జిల్లాలోని నైనీ బ్లాక్ను ఏప్రిల్ పదహారున రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఇంధన శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క వర్చువల్గా ప్రారంభించినట్లు చెప్పారు. రెండు వేల పదహారులో కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ కేటాయించిన ఈ బ్లాక్లో అనుమతులు, భూ సమస్యలు, పర్యావరణ క్లియరెన్స్లు కారణంగా తవ్వకాలలో జాప్యం జరిగినట్లు సూచించారు. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, I T శాఖ మంత్రి Duddilla Sridhar Babu, M L A Raj Thakur, I N T U C secretary general Janak ప్రసాద్ల చొరవతో అనుమతులు త్వరగా లభించాయని చెప్పారు. ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఈ అవకాశాన్ని సాకారం చేయడంలో కీలక పాత్ర పోషించిన సీఎండీ బలరాం నాయక్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. కాగా బలరాం నాయక్ సీఎండీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉత్పత్తి సామర్థ్యంతో పాటు కార్మిక సంక్షేమం కూడా గణనీయంగా మెరుగైందని వివరించారు. కార్మిక సమస్యల పరిష్కారం కోసం ఐఎన్టీయూసీ బాధ్యతాయుతంగా కృషి చేస్తూ వస్తుందని చెప్పుకొచ్చారు.
మరి కార్మికుల సమస్యల మీద కూడా మేము మా ఏరియా ఆర్జీ వన్లో మేము ఎప్పటికప్పుడు కార్మికుల సమస్యలను మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి అప్పటిదప్పుడే పరిష్కారం చేయడం ప్రయత్నం చేస్తున్నాము. మరి కార్మికుల సమస్యలు కూడా ఎప్పటి గెలిచిన సంఘము మాట్లాడినా మాట్లాడకున్నా కూడా మేము ఎప్పటికప్పుడే కార్మికుల సమస్యల మీద మాట్లాడుతూ చేస్తూ మరి మా నిన్న కాక మొన్న మనకు సింగరేణి భవిష్యత్తు లేదనుకున్న ధోరణిలో మరి నైని బ్లాక్ రావడము మరి సింగరేణికి ముప్పై సంవత్సరాల భవిష్యత్తు మళ్ళీ రావడం జరిగింది. అది మన సిఎండ్ఎండి బలరాం నాయక్ గారి ఘన విజయం అని ఈ ఐఎన్టీయూసీ పక్షంగా తెలియజేస్తున్నాము. మరి ఆయనకు thanks కూడా చెప్పడం జరుగుతుంది. మరి మరి బలరాం నాయక్ గారు మరి ఆ డైరెక్టర్లకు మరి జిఎంలు అందరికీ కూడా మీ ఐఎన్టీయూసీ పక్షంగా ఐఎన్టీయూసీ పక్షంగా తెలియజేస్తున్నాము. ఎప్పటికప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అలాగే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి భట్టి గారు, శ్రీధర్బాబు గారు, మా ఎమ్మెల్యే మక్కా సింగ్ గారు, మా ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు కంపెనీ విషయంలో ఆలోచిస్తూ బలరాం నాయక్ సలహాలు ఇమీడియట్లీ మన కంపెనీ ఉండాలనే ఉద్దేశంగా సూచనలు ఇవ్వడం, మరి ఆ ఉద్దేశంలో మరి రెండు వేల పదహారులో ఈ నైన్ బ్లాక్ వచ్చినా కూడా ఇంతవరకు పని కాలేదు. తొమ్మిది సంవత్సరాల కాల కాలపరిమితి జరగడం జరిగింది. మరి ఈరోజు జరిగినందుకు కార్మికుల పక్షాన, ఐఎన్టీయూసీ పక్షాన మరి యొక్క నమస్కారం తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు గడ్డం కృష్ణ, గుండేటి శ్రీనివాస్, ఎదులాపురం శ్రీనివాస్, బుచ్చిరెడ్డి, సిరిపురం నర్సయ్య, సదానందం, జనగామ రాజేశం, పూసాల శ్రీనివాస్, శివ, సోమశేఖర్, ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.